ఈరోజు మనకు బెల్లం కిరాయి వచ్చింది. తణుకు నుంచి భీమవరం అవతల మాలవంతిప్ప వెళ్ళాలి. బండి లారీకి పక్కన పెట్టాను, లోడింగ్ చేసుకోవడం మొదలుపెట్టారు.
లేకపోతే ఈ దొల్లుళ్ళు ఆడితే మేము మళ్ళీ మేము చదువుకోవాలి వెనకాల.
కడకెట్టేస్తే సరిపోతాయి మరి.
సరిపోతాయి.
పైన వేద్దాం, ఆ తర్వాత ఇలా పెట్టుకోవచ్చు.
మూడు వేసి కడకెట్టుకొచ్చాయి.
అలా కాదు.
ఇక్కడ బెల్లం లెక్కెట్టుకుంటే మనకు కిరాయి చెప్పిన ఓనరు.
పరకం తీరా.
ఈ బరకం కొన్నాక మనం ఫస్ట్ టైం వాడుతున్నాం బెల్లానికి. ఇప్పుడే ఓపెన్ చేసిన బరకం ఇది. బరకం మొత్తం కట్టడం అయిపోయింది. ఇంకా కాటా వేయించుకుని బిల్ తీసుకుని వెళ్ళిపోవడమే.
బెల్లం బాబు.
కాటా వేయించాము. కాటా వేయించి మొత్తం 2 టన్నున్నర వచ్చింది. ఇక్కడ దారిలో నత్తారామేశ్వరం దగ్గర ఆగాం. మా బెల్లం ఓనర్ బజ్జీలు తీసుకున్నాడు. భీమవరం సిటీలోంచి వస్తే మళ్ళీ ట్రాఫిక్ లేట్ అవుతుందని ఉండి రోడ్డు అంటే వచ్చింది, బైపాస్ అంట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమో గేట్ వేసాడు. ఒక 20 నిమిషాల వరకు గేట్ తీయలేదు. టైం అంతా ఇక్కడే వేస్ట్ అయిపోయింది. మొత్తానికి మాలవంత తెప్పొచ్చాం. ఎంట్రన్స్లో ఉన్నాం. చెరువు కాడికి వెళ్ళాలి ఇంకా. చెరువు దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ ర్యాంప్ ఎక్కువగా ఉంది, లోడ్ బండి ఎక్కుతుందా ఎక్కదని వేరే దారి అంటే వద్దామని వచ్చాం. అక్కడికి వచ్చాక బండి దిగిపోయింది.
అక్కర్లేదు.
మొత్తం హౌసింగ్ దిగిపోయింది. ఇంకా బండి రాదని చెప్తే చెరువు అతను తాటర అతనికి ఫోన్ చేశాడు. లోపు తాటర వచ్చేలోపు మేము తాడు గట్ట లైన్ చేసుకున్నాం. లోడ్ బండి కదా, గోడకి వేస్తే మళ్ళీ గోడ పోతుంది. ఇంకా డైరెక్ట్ శాస్కి వేసిన తాడు నాలుగు మెలికలు వేసి టాటర్ వచ్చినప్పుడు రెడీగా ఉంచాం.
ఆగు ఆగు. ఎకరా ఎకరా. ఎరా. చాలు చాలు.
ర్యాంపు బండి ఎక్కుతుందా ఎక్కదని డౌట్ వచ్చి లాగుతానే బాగుంటుందని ముందు తాటరతో ర్యాంప్ ఎక్కామన్నా. మొత్తానికి అయితే తాటర లాక్కున్నాను, బండి బాగానే ఎక్కేసింది. అనవసరంగా అటు వెళ్ళి బండి దింపుకున్నాం. అన్లోడ్ అయితే అయిపోయింది. ర్యాంప్ చూడండి బండి దిగినప్పుడు ఎలా ఉందో, మొత్తం బండి అలా నిలబడిపోయినట్టు ఉంటుంది.
అట్లాగరా బాబా, అలా బ్రేక్లు ఆడవు ఇక్కడ.
ఇంకా అన్లోడ్ అయిపోయిన వెంటనే కిరాయి తీసుకుని జంపు.